ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంతకాల సేకరణ కార్యక్రమం ముమ్మరంగా జరుగుతోంది. ఆమంచర్ల పంచాయతీలో వైసీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వచ్ఛందంగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని ఆనం పిలుపునిచ్చారు. ఈ విధానం వలన పేద విద్యార్థులు నష్టపోతారని తెలియజేశారు.
మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ సంబంధించినటువంటి కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వివిధ గ్రామాల్లో, అదేవిధంగా మున్సిపల్ వార్డ్స్లో ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు తట్టి వారి నిర్ణయం కూడా తీసుకోవాలనే ఆలోచనతో ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయటం జరిగింది. మరి గ్రామాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేయడానికి ఈరోజు ఆమంచర్ల పంచాయతీలో, మరి అదేవిధంగా దాని మజరాలలో కూడా మేము తిరుగుతూ మా నాయకులందరూ కూడా ప్రజల అభిప్రాయాన్ని సేకరిస్తున్నారు. ఈ కార్యక్రమం త్వరలో పూర్తి చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అరవై వేల సంతకాలతో కూడిన ప్రజల అభిప్రాయ సేకరణ పత్రాలను అందజేయటం జరుగుతుందని మనవి చేస్తూ,
ఆ తర్వాత ముప్పై రెండవ డివిజన్లో చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతంగా సాగింది. ప్రైవేటీకరణతో వచ్చే నష్టాలను వివరించి ప్రజల నుంచి సంతకాలను సేకరించారు. కోటి సంతకాలతో కూటమి సర్కారు మెడలు వంచబోతున్నామని ఆనం విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. రచ్చబండ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు అబ్దుల్ రజాక్, ముప్పై రెండవ డివిజన్ నాయకులు యాసిన్, రిజ్వానా, శశికళ, మస్తాన్, జావీద్, అల్తాఫ్, అయూబ్, షఫీ, కలీం తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలనేటటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ముప్పై రెండవ డివిజన్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారి అభిప్రాయాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం తర్వాత ఇక్కడ సేకరించిన అభిప్రాయ పత్రాలన్నింటినీ కూడా మా జిల్లా అధ్యక్షుడి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నానండి.